ఇంకా చెప్తున్నాం కదన్నా, ఇప్పుడు దాకా విజయ్ దేవరకొండ ఎన్నో సినిమాలు చూసుకుంటాం అన్న. ఈ సినిమాలో మాత్రం విజయ్ దేవరకొండ క్యారెక్టర్ కనపడదన్న, ఆర్మీ లెవెల్లో కనపడుతుందన్న. చాలా బాగా చేశారన్న, యాక్టింగ్ మాత్రం ఇరగదీశారన్న. ఇంకా మన ఇంకా చూసుకుంటూ పోతే డైరెక్టర్ గారు మాత్రం గౌతమ్ గారు మాత్రం చాలా ఎక్సలెంట్ గా చూపించారన్న. చాలా సినిమాల్లో చూపించడం వేరు, ఈ సినిమాలో చూపించడం వేరన్న. చాలా బాగుందన్న. ఇంకా జూలై థర్టీ ఫస్ట్ రిలీజ్ అవుతుంది రిలీజ్ అవుతుంది అన్న సినిమా మాత్రం. ఈ కింగ్డమ్ సినిమా మాత్రం ఖచ్చితంగా మాత్రం పిల్లలు పెద్దలు అందరూ కూడా థియేటర్కి వచ్చి చూడాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానన్న.
ఒక్క రకంగా ఉంది. అతని హైట్, అతని పర్సనాలిటీ, అతని బాడీ పిచ్చెక్కించాడు. సేమ్ నాకులా ఉంటాడు అనుకున్నా. నేను కూడా మూవీకి అందరినీ తీసుకెళ్తా, మీరు కూడా తీసుకెళ్ళండి, చాలా బాగుంటది. చూడండి, ఖచ్చితంగా చూడండి. Movie number one movie. Director గారు కూడా చాలా కష్టపడి పాపం చాలా మంచిగా తీశాడు. ఇత- అతను కూడా మంచి ఎక్కడికి వెళ్తాడు, మీరు కంగారు పడకండి, చూడండి, ఖచ్చితంగా చూడండి.
సాంగ్ వచ్చింది కదా, ఎలా అనిపించింది?
సాంగ్ కూడా టాప్ రేంజ్ లో ఉంది. ఆయన విజయ్ దేవరకొండ అంటే మంచి గ్లామర్, హైట్, పర్సనాలిటీ ఏముందన్నా. మా వరాల బాబు తీసుకెళ్ళాడన్నా, సూపర్ అన్నా, అదిరిపోయింది. ఓకే.